Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మన ఛానల్లో పోస్ట్ అయితే న్యూగా పెట్టడం లేదు, కానీ మన ఛానల్లో నేను ఎన్ని రకాల వెరైటీస్ చేస్తానో అన్ని రకాలు పెట్టేశానండి. స్వీట్స్లో అయితే ఎన్ని రకాలు చేశానో పెట్టాను. అలాగే టిఫిన్లో ఎన్ని రకాలైతే ఇంకా చాలా ఉన్నాయి, కానీ లెంతీ వీడియో అవుతుందని నేను ఏది పెట్టలేదండి. అయితే న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, న్యూ ఇయర్ నుంచి మరీ కొత్తగా మీకోసం వెరైటీగా వంటలు చేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు చేసిన వంటలన్నీ ఆల్మోస్ట్ దాదాపుగా చాలా వంటలు అయ్యాయి. నాకు ఈ వంటలన్నీ చూస్తున్నప్పుడు ఇన్ని చేశానా అని అనిపించిందండి. రైస్లో చాలా రకాలు చేశాను, కర్రీల్లో చాలా చాలా రకాలు చేశానండి. అయితే మీరు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి మీకు నచ్చిన వంటను చూసేసుకొని హ్యాపీగా నాకు కమెంట్ చేయండి. మరి ట్రై చేస్తారా ఫ్రెండ్స్? నాకు నచ్చిన కర్రీస్, స్వీట్స్, అలాగే కొన్ని స్నాక్స్ పెట్టేశాను. రాబోతున్న వీడియోలో కానీ చాలా రకాలుగా పెట్టేస్తానండి మీకోసము. అయితే నేను ఇలాగ పోస్ట్ చేశాను. మన ఛానల్లో ఎన్ని రకాలైతే చేశాను మరి మీకు నచ్చిందా అండి? ఇంకొకసారి మీకోసం ఖచ్చితంగా ట్రై చేసి పెడతాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.